Hello అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు క్రిస్పీ కార్న్ని చాలా క్రంచీగా అలాగే ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మీరు కనుక స్నాక్స్ను ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే దీనికి మించిన బెస్ట్ స్నాక్ లేదనే చెప్తానండి. ఎందుకంటే దీని టేస్ట్ ఎంతో బాగుంటుంది, అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మీరు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ క్రిస్పీ కార్న్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది దీని ప్రాసెస్ అనేది. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు sweet corn తీసుకుంటున్నానండి. ఈ స్వీట్ కార్న్ని మీరు ప్రత్యేకంగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే sweet corn అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. కాబట్టి మనం ఆయిల్లో వేసుకున్నప్పుడే ఆ హీట్కి sweet corn అనేది చాలా మెత్తగా కుక్ అయిపోతుంది. కాబట్టి దీన్ని ప్రత్యేకంగా బాయిల్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్లోకి నేను వన్ టీ స్పూను కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూను గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. అలాగే ఈ మసాలాలన్నీ స్వీట్ కార్న్కి పట్టి ఉండడం కోసం కొద్దిగా వాటర్ని వేసుకొని ఇలా కలుపుతున్నానండి. ఇలా చేయడం వల్ల మనం పిండి వేసుకున్నప్పుడు పిండి అనేది స్వీట్ కార్న్కి పట్టుకొని ఉంటుంది, ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా స్వీట్ కార్న్కి అంటుకొని ఉంటుంది. కాబట్టి ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ బియ్య పిండిని కూడా వేసుకుంటున్నానండి. చూసారు కదండి, ఇలాగ పిండి వేసుకున్నాక దీన్ని చేత్తో అస్సలు కలపకూడదండి. గిన్నెని ఇలాగ రెండు చేతులతో పట్టుకొని ఇలా కిందకి పైకి ఇలాగ అన్నారంటే పిండి అంతా కూడా స్వీట్ కార్న్కి ఈవెన్గా పడుతుంది. ఇలాగ ఒకసారి కదిలించిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఒక టేబుల్ స్పూన్ వాటర్ని, మరి వాటర్ కూడా ఎక్కువగా వేసుకోకూడదండి, ఒక వన్ టీ స్పూను వాటర్ని లైట్గా ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి మొత్తం కూడా. ఇలా స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ బౌల్ని ఇలాగ కిందకి పైకి అన్నారంటే చూసారు కదండి, పిండి అంతా కూడా స్వీట్ కార్న్కి ఈవెన్గా పడుతుంది. మనకి sweet corn అయితే ఎంతో పర్ఫెక్ట్గా అయిపోయింది. అయితే ఈ స్వీట్ కార్న్ని ఒక జల్లెడలో వేసుకొని ఇలాగా అనుకున్నారంటే మరీ గట్టిగా అనకూడదండి, స్మూత్గా అనుకోవాలి, లేదంటే కోటింగ్ అనేది పిండి కోటింగ్ అనేది ఊడిపోతుంది. కాబట్టి ఇలాగా పై పైన స్మూత్గా అన్నారంటే ఎక్సెస్ ఉన్న పిండి అంతా కూడా కింద పడిపోతుంది. సో ఇలా చేయడం వల్ల మనం sweet corn ఆయిల్లో వేసుకున్నప్పుడు ఈ పిండి అంతా ఆయిల్లో ఉండిపోయి ఆయిల్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇలా చేసుకోవడం వల్ల ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాతనే sweet corn వేసుకోవాలి, లేదంటే కనుక ఈ పిండి కోటింగ్ అంతా కూడా విడివిడిగా వచ్చేస్తుంది. కాబట్టి ఆయిల్ బాగా హీట్ అవ్వగానే ఈ స్వీట్ కార్న్ని ఆయిల్లోకి వేసుకొని మంటని వెంటనే సిమ్లో పెట్టేసుకోండి. లేదంటే ఆయిల్ మరీ ఓవర్ హీట్ అయిందంటే కనుక స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేయండి. సో ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత మాత్రమే మీరు గరిటెతో తిప్పాలండి, లేదంటే కనుక పిండి అనేది ఊడిపోతుంది. కాబట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై అయిన తర్వాతనే ఒక్కసారి గరిటెతో పై పైన కలుపుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి, లేదంటే sweet corn అనేది పేలుతూ ఉంటుందండి, ఆయిల్ మీకు మీద పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో కనుక దీన్ని ఫ్రై చేసుకున్నారంటే మీకు sweet corn అనేది అస్సలు పేలదు. చూసారు కదండి, ఫైనల్గా మనకి sweet corn అనేది చాలా క్రంచీగా రెడీ అయిపోయిందండి. ఇది మొత్తం ఫ్రై అవడానికి ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు కూడా పడుతుందండి. కాబట్టి కొంచెం టైం పట్టినా కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నారంటే క్రంచీగాను ఉంటుంది, అలాగే ఆయిల్ చిందకుండా కూడా ఉంటుంది. ఫైనల్గా మనకి crispy corn అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇది చాలా క్రంచీగా వచ్చిందండి. ఫైనల్గా crispy corn రెడీ అయిపోయిందండి. దీన్ని అంతటిని కూడా ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఒక పావు టీ స్పూను ఆమ్చూరు వేసుకుంటున్నానండి. యాక్చువల్గా ఆమ్చూర్ ప్లేస్లో నిమ్మరసమైనా వేసుకోవచ్చు. నిమ్మరసం వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీనెస్ అనేది తగ్గుతుంది కాబట్టి ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటున్నాను. ఆమ్చూర్ లేకపోతే మీ దగ్గర చాట్ మసాలా అయినా కూడా వేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేశారంటే మీకు బోల్డ్ అని కాంప్లిమెంట్స్ వచ్చేస్తాయి. అంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్నాక్ని. మరి చూసారు కదండి ఈ రెసిపీ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.